ఈ ఎన్నికల్లో ముఖ్యంగా డిజిటల్ మీడియాలో మోస్ట్ ట్రెండింగ్ పేరు ఏదైనా ఉందంటే అది barrelakka అలియా శిరీష. కార్నె శిరీష కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండలం మరికల్ అనే గ్రామంలో ఆమె సొంతూరు అనమాట. అక్కడే పుట్టి పెరిగింది. సో కార్నె శిరీష ఒక వీడియో తీసి బర్రెలక్కగా చాలా ఫేమస్ అయింది. మన వికీపీడియాలో కూడా ఓపెన్ చేస్తే ఆ లిస్ట్ గురించి కానీ ఈసీ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన శిరీష కార్నె శిరీష barrelakka అని చెప్పేసి అక్కడ పేరుంది. సో బర్రెలక్కగా అంత ఫేమస్ అయింది. చాలామంది barrelakka గెలుస్తుంది అని అనుకున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా విదేశాల నుంచి కూడా బర్రెలక్కకు మంచి సపోర్టు, సానుభూతి దొరికినప్పటికీ barrelakka ఓటి ఓడిపోయింది. ఇక బర్రెలక్కకు ప్రధాన ఆమె ఓటమికి ప్రధాన కారణం ఏంటంటే ఆమె ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి. మనం చూస్తూ ఉంటాము ప్రధాన పార్టీల అభ్యర్థుల పేర్లు, వాళ్ళ సింబల్స్ కానీ, అది కారైనా, చెయ్యి అయినా, పువ్వు అయినా, లేకపోతే ఏనుగైనా. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో చాలా వరకు ఒక నాలుగు సింబల్సే ఖచ్చితంగా మనకు కనబడ్డాయి. చాలా నియోజకవర్గాల్లో ముందు వరుసలో ఉంది బీఎస్పీ, ఏనుగు గుర్తు, ఆ తర్వాత కారు గుర్తు, ఆ తర్వాత పువ్వు గుర్తు, చేయి గుర్తు. ఈ నాలుగు గుర్తులే ఫస్ట్ ఆ సీక్వెన్స్లో నాలుగు లైన్లలో ఈ గుర్తులే ఉన్నాయి. అంటే నాలుగు ప్రధానమైనటువంటి పార్టీలు, నాలుగు గుర్తులు ఉన్నాయి. అయితే ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళది ఎక్కడ వస్తుంది? ఈ నాలుగు గుర్తుల తర్వాత కొంతమంది ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అని, లేకపోతే నవనిర్మాణ పార్టీ అని, ఇండి రకరకాల పేర్లతో All India Hindu Congress party అని ఏదేదో పేర్లు, అంటే రకరకాల పేర్లతో పార్టీలు వాళ్ళు అక్కడ గుర్తింపు తెచ్చుకున్నారు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి. సో ప్రధానంగా నాలుగు పార్టీల సింబల్స్ తర్వాత వీళ్ళ పార్టీ సింబల్స్ వస్తాయి. వాళ్ళ తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఉన్న అభ్యర్థుల సింబల్స్ అనేది వస్తాయి. ఇక్కడ బర్రెలక్కకు విజిల్ గుర్తు కేటాయించారు. సో విజిల్ గుర్తు ఎక్కడ ఉంది? చాలా మంది విజిల్ కేద్దామని వెళ్ళినప్పటికీ అది వరుసలో చాలా కిందికి ఉంది విజిల్ గుర్తు. ఇదొక కారణం. రెండో కారణం, ఆమె రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ barrelakka గెలుస్తుంది అనుకున్నప్పటికీ కూడా అక్కడ బర్రెలక్కకి లోకల్గా ఓట్లు వేయలేదు. ఎందుకంటే మనం వేరే నియోజకవర్గం నుంచో లేదా సిటీలో నుంచో అనుకుంటాం ఆమెకు బాగా హైప్ ఉంది, ఆమె గెలుస్తుందని. కానీ నియోజకవర్గంలో ఉండే ఓటర్ ఏం ఆలోచిస్తాడు? అప్పటికే అక్కడ ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ అయినా ఆయన హర్ష బీరం హర్షవర్ధన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే, జూపల్లి కృష్ణారావు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆ తర్వాత బీజేపీ నుంచి సుధాకర్ రావు, వీళ్ళు ముగ్గురు ప్రధానంగా ఉన్నారు. గతంలో ఐదు సార్లు జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యేగా పనిచేశారు, రెండు సార్లు ఆయన మంత్రిగా చేశారు. సో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు చాలామంది ఆయన ఫాలోవర్స్, ఆయన అనుచరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లేదా ఆయన బీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ నాయకులు చాలామంది పనులు, కొన్ని సంక్షేమ పథకాలు కానీ సొంత పనులు చేయించుకొని ఉంటారు. అలాగే హర్షవర్ధన్ రెడ్డి కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఆయన వెంటున్నటువంటి కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్లోకి రావడం, బీఆర్ఎస్లో ఉన్న నాయకులు కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు ఇద్దరు కూడా ఆయనతో పని చేయించుకొని ఆయన త్రూ ఏదైనా సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందుండొచ్చు. వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళకేస్తారు. వీళ్ళిద్దరు కాదనుకున్నప్పుడు కొంతమంది ఈసారి భారతీయ జనతా పార్టీకి వేద్దాం, సుధాకర్ రావు ఆయన కూడా గతంలో ఓడిపోయినప్పటికీ మంచి పథకాలు తీసుకొచ్చిండు, అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు కేంద్రం నుంచి చాలా అభివృద్ధి పనులు చేయించుకున్నాడు. హైవే రోడ్డు కానీ, ఆ సిద్ధేశ్వరం సోమశిల బ్రిడ్జ్ కానీ ఇవన్నీ వేయించాలని ఆయనకు ఓటేసే ఆలోచన ఉంటుంది. ఇక్కడ barrelakka గతంలో ఆమె ఎప్పుడూ పోటీ చేయలేదు, ఎప్పుడు ఎన్నికల్లో తిరగలేదు. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడే ఆమె నామినేషన్ వేయడం, నామినేషన్ వేసిన తర్వాత అనూహ్యంగా ఆమెకు సపోర్టు సానుభూతి రావడం. యాక్చువల్గా ఆమె నామినేషన్ వేసిన తర్వాత నామినేషన్ ఆమె ఎన్నికల నామినేషన్ రిజెక్ట్ అవుతుందని చాలా మంది అనుకున్నారు, కానీ రిజెక్ట్ అవ్వలేదు. ఆమెకు అప్రూవ్ చేసి విజిల్ సింబల్ ఎప్పుడైతే కేటాయించారో ఆమె ప్రచారం చేసినాక రోజు రోజుకి ఆమెకు బాగా హైప్ వచ్చేసింది, ఒక బా మంచి సపోర్ట్ రావడం జరిగింది. ఆ తర్వాత ఆమెకు ఎప్పుడైతే వాళ్ళ తమ్ముడిని కొట్టారో అప్పటి నుంచి ఇంకెక్కువ సింపతి గెయిన్ చేసుకొని ప్రతి ఒక్కరు ఆమెకు వచ్చి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. సో అయినప్పుడు ఇక్కడ ఏం ఏం ఆలోచిస్తారంటే గతంలో ఎమ్మెల్యేగా చేసిన కృష్ణారావు, ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్న బీరం హర్షవర్ధన్ రెడ్డి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు గెలిస్తే వీళ్ళిద్దరిలో గెలిచిన తర్వాత మనం పనులు చేసుకోవచ్చు. ఒకవేళ barrelakka గెలవాలన్నా ఆమె ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఆమె గెలవడం అసాధ్యం. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలవడం అసాధ్యం. ఆమె డబ్బుల పరంగా ప్రజల్లో కానీ ఆమె చేసిన పనులు కూడా ఏం లేవు, ఏం చూసి ఆమెకు ఓటేస్తారు, ఈమె గెలవడం అసాధ్యం అని చాలా మంది కాన్సెప్ట్ ఉంటుంది. ప్లస్ చాలా మంది చేయి గుర్తుకు వేసే వాళ్ళు ఉంటారు, పెన్షన్స్ తీసుకొని కారు గుర్తుకు వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. లేదనుకున్నప్పుడు కొత్త వారికి అవకాశం అన్నప్పుడు అక్కడ బీజేపీకి వేసే అవకాశం ఉంటుంది. ఆమెకు ఓటు వేసి మన ఓటు వేస్ట్ ఎందుకు చేసుకోవాలని చాలా మంది ఆమెకు ఓటు వేయలేదు. ప్లస్ ఆమె ఎన్నికల టైంలోనే ఎన్నికల టైంలోనే ఆమె బయటికి రావడం, నామినేషన్ వేయడం, అంతమంది ప్రజలు లేకపోవడం కూడా పెద్ద మైనస్. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ barrelakka, ఇవన్నీ కారణాలు కూడా అక్కడ barrelakka ఓడిపోవడానికి ప్రధాన కారణాలు.